అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, నా మనసు ఒక బాబా పైనే ఉందా లేక ఇతర రక్త సంబంధాలపై ఉందా అని మీ స్థితిని పరిశీలించుకోండి. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, మన కళ్యాణం చేసుకునేందుకు ప్రతిరోజు ఏ రెండు విషయాలపై లెక్కాచారాన్ని చూసుకోవాలి? మీ యోగము మరియు నడవడికల లెక్కాచారాన్ని ప్రతిరోజు పరిశీలించుకోవాలి. ఏ డిస్సర్వీస్ చేయలేదు కదా, నేను తండ్రిని ఎంత సమయం స్మృతి చేస్తున్నాను, నా సమయాన్ని ఏ విధంగా సఫలం చేసుకుంటున్నాను, ఇతరులను చూడడం లేదు కదా, ఎవరి నామరూపాలలో నా మనసు చిక్కుకోలేదు కదా అని సదా మీ హృదయాన్ని పరిశీలించుకోండి మరియు ప్రశ్నించుకోండి. ముఖం చూచుకో అని పాట పాడుతున్నారు. చింటూ బాబా చెప్తున్నారు, తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ యొక్క వికర్మలు వినాశనం అవుతాయి అని గ్యారంటీ ఉంది. తండ్రితో నాకు ఎంత యోగం ఉంది అని ప్రతి ఒక్కరూ మనసులో చూసుకోవాలి. మనము ఎంత యోగం చేస్తామో, ఎంత పవిత్రంగా అవుతామో అంత పాపము తొలగుతూ ఉంటుంది, యోగము పెరుగుతూ పోతుంది. పవిత్రులుగా అవ్వకుంటే యోగము కూడా కుదరదు. రోజంతటిలో 15 నిమిషాలు కూడా స్మృతిలో ఉండని వారు చాలామంది ఉన్నారు. నా మనసు శివ్ బాబాపై ఉందా లేక దేహదారులపై ఉందా, కర్మ సంబంధీకులు మొదలైన వారిపై ఉందా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. మాయా తుఫానులు వచ్చేది పిల్లలకే కదా. మీ స్థితి ఎలా ఉందో స్వయం మీరు కూడా తెలుసుకోవచ్చు. శివబాబాపై నా మనసు లగ్నమవుతోందా లేక ఏదైనా దేహదారులపై ఉందా? కర్మ సంబంధీకులు మొదలైన వారితో ఉంటే నాలో వికర్మలు చాలా ఉన్నాయి అని భావించాలి. మాయ గుంతలో తోసేస్తుంది. నేను పాస్ అవుతానా లేదా, బాగా చదువుకుంటున్నానా లేదా అని విద్యార్థులు తెలుసుకోగలరు. నంబర్ వారుగా ఉంటారు కదా. ఆత్మలు తమ కళ్యాణం మాత్రం తామే చేసుకోవాలి. తండ్రి సూచననిస్తున్నారు, మీరు పుణ్యాత్మలుగా అయ్యి ఉన్నత పదవిని పొందాలి అనుకుంటే అందులో మొదట పవిత్రత ముఖ్యమైనది. ఇక్కడకు పవిత్రంగా వచ్చాము, మళ్ళీ పవిత్రమయ్యే వెళ్ళాలి. పతితులు ఎప్పుడూ ఉన్నత పదవి పొందలేరు. నీ జీవితానికి నీవే గురువు. ఎలా మలుచుకోవాలన్నా ఎలా మార్చుకోవాలన్నా అంతా నీ చేతిలోనే ఉంది. బాబా చెప్తున్నారు, ఎవరికీ దుఃఖమును ఇవ్వకండి, ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి.
చాలా గొప్ప చింత లభించింది. మనము స్మృతిలో ఉండలేకుంటే మన గతి ఏమవుతుంది? ఈ సమయంలో అజాగ్రత్తగా ఉంటే చివరిలో చాలా పశ్చాత్తాపడాల్సి వస్తుంది. చిన్న పదవి పొందుకునేవారు చిన్న పదవినే పొందుకుంటారు అని కూడా అర్థం చేసుకుంటారు. మనము ఏం చేయాలో అది బుద్ధితో గ్రహించగలము. అందరికీ తండ్రిని స్మృతి చేయమనే మంత్రమును ఇవ్వాలి. పిల్లలకు లక్ష్యం లభించింది. ఈ విషయాలు ప్రపంచంలోని వారికి అర్థమవ్వవు. మొట్టమొదట ముఖ్యమైన విషయం తండ్రిని స్మృతి చేయడం. రచయిత రచనల జ్ఞానమైతే లభించింది. ప్రతిరోజు ఏవో కొన్ని కొత్త కొత్త పాయింట్లు అర్థం చేయించేందుకు ఇస్తూనే ఉంటారు. విరాట రూప చిత్రంపై కూడా మనము అర్థం చేయించవచ్చు. మెట్ల చిత్రం పక్కన వర్ణములలోకి ఎలా వస్తారో తెలియచేసే చిత్రమును కూడా ఉంచాలి. ఎవరికైనా ఎలా అర్థం చేయించాలి అనే చింతన రోజంతా నడుస్తూ ఉండాలి. సేవ చేసినందున కూడా తండ్రి స్మృతి ఉంటుంది. తండ్రి స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. స్వకళ్యాణం కూడా చేసుకోవాలి. మీపై 63 జన్మల పాపము ఉంది అని తండ్రి అర్థం చేయించారు. పాపాలు చేస్తూ చేస్తూ సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయిపోయాము. ఇప్పుడు మళ్ళీ తండ్రి వారిగా అయ్యి ఎటువంటి పాపకర్మలు చేయకూడదు. అసత్యం చెప్పడం, ఇంటిలో గొడవలు సృష్టించడం, చెప్పుడు మాటలు విశ్వసించడం మొదలైన కుటిల మార్గపు పనులు చాలా నష్టపరుస్తాయి. అరే చింటూ, భగవంతుని పరిచయం కావాలి కదా. ఆత్మ అంటే ఏమిటో, పరమాత్మ అంటే ఏమిటో మీకు తెలిసింది. మనుషులు జ్ఞాన విషయాలు విని ఎంతో భయపడతారు. వారికి భక్తి ఎంతో బాగుంటుంది. జ్ఞానం అంటే 3 కోసుల దూరం పరిగెడతారు. అరే పావనంగా అవ్వడం మంచిది కదా. ఇప్పుడు పావన ప్రపంచ స్థాపన, పతిత ప్రపంచ వినాశనం జరుగుతుంది. అయితే ఎంత చెప్పినా అసలు వినరు. తండ్రి ఆదేశం చెడు వినకు, చెడు చూడకు. అయితే మాయా బాబా మాటలు వినకు అని చెప్తుంది. శివబాబా జ్ఞానము వినవద్దు అని మాయ ఆదేశిస్తుంది. మాయ ఎంత జోరుగా చెంపదెబ్బలు వేస్తుందంటే జ్ఞానము బుద్ధిలో కూర్చోదు. తండ్రిని స్మృతి చేయలేరు. బంధుమిత్రులు, దేహదారులు గుర్తుకు వస్తారు. బాబా ఆజ్ఞను పాటించరు. తండ్రి నన్ను ఒకరిని స్మృతి చేయండి అని చెప్తారు. అయితే తండ్రి ఆజ్ఞను ఉల్లంఘించి మాకు ఫలానా వారు గుర్తుకు వస్తున్నారు అని అంటారు. అలా దేహదారులు గుర్తుకు వస్తే క్రింద పడిపోతారు. ఈ విషయాలపై అసహ్యం కలగాలి. ఇది పూర్తిగా చెడిపోయిన ప్రపంచం. మన కొరకు నూతన స్వర్గము స్థాపన అవుతూ ఉంది.
నానా విధాలు అయిన అనేక మాటలు వినడం వల్ల చలించిన నీ మనసు నిశ్చలంగా ఉన్నప్పుడు మాత్రమే నీవు ఆత్మజ్ఞానము పొందుతావు. అన తండ్రి ద్వారా మనకి ఏ పాయింట్లు అయితే లభించాయో వాటిని క్షణక్షణము మతనం చేయాలి. లభించిన జ్ఞానాన్ని మన బుద్ధిలో గుర్తించుకోవాలి. ప్రతిరోజు Murali చదవాలి, అది కూడా చాలా మంచిది. మురళిలోని పాయింట్లను మాటి మాటికి మతనం చేయాలి. ఇక్కడ ఉన్నవారి కంటే విదేశాలలో ఉన్నవారు ఎక్కువగా స్మృతి చేస్తారు. చాలామంది బంధనంలో ఉన్నారు, వారు బాబాను కూడా ఎప్పుడూ చూడలేదు. అయితే ఎంత స్మృతి చేస్తారంటే వారికి సదా నష ఎక్కి ఉంటుంది. ఇంటిలో ఉండగానే సాక్షాత్కారము అవుతుంది, లేక వింటూ వింటూ అనుకోకుండానే నిశ్చయమైపోతుంది. కనుక తండ్రి చెప్తున్నారు, మేము ఎంత ఉన్నత పదవి పొందుకుంటాము, మా నడవడిక ఎలా ఉంది అని లోపల చెక్ చేసుకుంటూ ఉండండి. ఆహార పానీయాల విషయాలలో ఎలాంటి లోభము అత్యాశ లేదు కదా. ఏ అలవాటు ఉండరాదు. ముఖ్యమైనది అవ్యభిచారి స్మృతిలో ఉండడం. నేను ఎవరిని స్మృతి చేస్తున్నాను, ఎంత సమయం ఇతరులను స్మృతి చేస్తున్నాను అని ప్రశ్నించుకోండి. జ్ఞానము కూడా ధారణ చెయ్యాలి. పాపాలు కూడా కట్ అవ్వాలి. కొంతమంది ఎంత పాపం చేశారంటే చెప్పలేము. భగవంతుడు ఈ పని చెయ్యమని చెప్తారు, కానీ మేము పరవశమై ఉన్నాము అని, అనగా మాయకు వశమై ఉన్నాము అని అంటారు. అరచింటూ బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, యజ్ఞపితను నిందింపజేసే ఏ కర్తవ్యాన్ని చెయ్యరాదు. తండ్రి ద్వారా లభించిన రైటియస్ బుద్ధి ద్వారా మంచి కర్మలు చేయాలి. ఎవరికీ దుఃఖమును ఇవ్వరాదు. పరస్పరం ఉల్టా సుల్టా సమాచారం గురించి మాట్లాడుకోరాదు. పరస్పరం జ్ఞాన విషయాలే మాట్లాడుకోవాలి. అసత్యము, సైతానీ మాటలు, ఇంటిలో గొడవలు సృష్టించు విషయాలు ఇవన్నీ వదిలి నోటి ద్వారా సదా జ్ఞానరత్నాలే వినిపించాలి. చెడు మాటలు వినరాదు, వినిపించరాదు. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, 5 వికారాలు అనే శత్రువును పరివర్తన చేసి సహయోగిగా చేసుకునే మాయాజీత్ జగజ్జీత్ భవ. విజయులుగా అయ్యేవారు శత్రువు యొక్క రూపాన్ని తప్పకుండా పరివర్తన చేస్తారు. కనుక మనము వికారాల రూపీ శత్రువును పరివర్తన చేసి సహయోగి స్వరూపంగా చేసుకోవాలి. దీని ద్వారా అవి మనకు సదా సలాం చేస్తూ ఉంటాయి. కామ వికారాన్ని శుభ భావన, శుభ కామన యొక్క రూపంలోకి, క్రోధాన్ని ఆత్మిక నశా రూపంలోకి, లోభాన్ని అనాసక్త వృత్తి యొక్క రూపంలోకి, మోహాన్ని స్నేహము యొక్క రూపంలోకి, దేహాభిమానాన్ని స్వాభిమానం యొక్క రూపంలోకి పరివర్తన చేస్తే మాయాజీతులుగా జగజ్జీతులుగా అవుతారు.
రియల్ గోల్డ్లో మేరాపన్ అనేదే అలాయ్, ఇది విలువను తగ్గించేస్తుంది. అందువలన మేరాపన్ను సమాప్తం చేయండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.